Super star Krishna VijayaNirmala నటించినటువంటి దేవదాసు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా యాక్చువల్గా నిడివి వచ్చేప్పటికి పంతొమ్మిది వేల అడుగులైంది. పంతొమ్మిది వేల అడుగులు అంటే ఆ రోజుల్లో చాలా పెద్ద సినిమా కింద లెక్క. కృష్ణకి యాక్చువల్గా ఒక నటనతోనే కాదు, సినిమా మేకింగ్ మీద అవగాహన ఉంది, ఎడిటింగ్ మీద కూడా అవగాహన ఉంది, అలాగే దర్శకత్వం మీద కూడా అవగాహన ఉంది. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు ఆయనే దర్శకత్వం చేశారు. కాకపోతే ఆయన పేరు ఆయన వేసుకోలేదు, అది వేరే విషయం. అయితే ఈ సినిమాకి వచ్చేప్పటికి ఈ డౌట్ ఏంటంటే, పంతొమ్మిది వేల అడుగులు సినిమాని రిలీజ్ కనుక చేస్తే ఆ సినిమాని ఆదరిస్తారా అన్నటువంటి ఒక డౌట్ రావడంతో ఆ రోజు ప్రముఖ దర్శకులు మరి ఆదిత్య సుబ్బారావు ఆయన గురువు గారు ఆయన పిలిచారు. తర్వాత ఎల్వి ప్రసాద్ గారు ఆయన పిలిచారు, పుల్లయ్య గారు ఆయన పిలిచారు. వీడి ముగ్గురిని పిలిచి ప్రివ్యూ వేసి చూపించారు. ముగ్గురు కూడా థియేటర్లో కూర్చొని మొత్తం అంతా చూశారు. సినిమా అంతా అద్భుతం, చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఆదిత్య సుబ్బారావు కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. ఏ సీను కూడా ఆ సీను చాలా బాగుందయ్యా, ఎక్కడో కూడా దేన్ని కట్ చేయడానికి నా మనసు అయితే ఒప్పుకోవట్లేదు, నువ్వు యథాతథంగా రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి ఆయన ఘంటాపథంగా చెప్పారు. ఎందుకంటే ఆయనకి ఎడిటింగ్ మీద కూడా అవగాహన ఉంది. ఆయన చెప్పిన తర్వాత ఆ మాట వేదవాక్ లాంటిది సూపర్ స్టార్ కృష్ణకి. ఎల్వి ప్రసాద్ గారు అయితే ఆయన లేచి ఒకసారి అక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఏం మాట్లాడలేదు. ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు, ఏం చెప్పలేదు. కృష్ణ అవాక్కైపోయారు, అదేంటి నేమి చెప్పకుండా వెళ్ళిపోయారని. పుల్లయ్య అయితే ఆయన ఏం చెప్పారంటే, చాలా బాగుంది సినిమా, ఎక్కడా కూడా మనం కట్స్ చేసి మనం కనుక రిలీజ్ చేస్తే దానికి ఉన్నటువంటి ఇంపాక్ట్ పోతుంది, కాబట్టి ఈ సినిమాని మనం పంతొమ్మిది వేల అడుగులతో రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి ఆయన చెప్పారు. ముగ్గురు కూడా మూడు దిగ్గజాలు. ఒక ఒపీనియన్ ఎల్వి ప్రసాద్ గారి దగ్గర నుంచే రాలా. సరే, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఫోన్ చేశారు రాత్రికి. ఫోన్ చేసి కృష్ణతో చెప్పారు, చాలా బాగుంది ఈ సినిమా, నేను అక్కడ చెప్పలేకపోయాను, ఎందుకంటే అంత మైండ్ బ్లోయింగ్ సినిమా ఇది, పంతొమ్మిది వేల అడుగులతో రిలీజ్ చేయొచ్చు, ఏమాత్రం ఖర్చు చేసినా కూడా ఆ సినిమాకు ఉన్నటువంటి ప్రభావం తగ్గిపోతుంది అని ఆయన కూడా చెప్పారు. దాంతో కృష్ణ కూడా ఆలోచనలో పడ్డారు, ఇంతమంది చెప్తున్నారు ఈ సినిమా కనుక కట్స్ చేసి మనం కనుక రిలీజ్ చేస్తే అది మొత్తం కొన్న ఆత్మ అనేది దెబ్బతింటుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ సినిమాని పంతొమ్మిది వేల అడుగులతో రిలీజ్ చేయడం జరిగింది.
అయితే అసలు ఆయన పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే సినిమాని కొంత కనుక ఎడిట్ చేస్తే స్పీడ్ పెరుగుతుందని అనుకున్నారు, కానీ ఆ పని చేయలేకపోయారు. అయితే అత్త దేవదాసు రిలీజ్ అవ్వటం, పక్క థియేటర్స్ ఉండటం, ఇది కొంతవరకు ఇంపాక్ట్ పడుతుంది, కంపారిజన్ వస్తుంది. కాకపోతే ఇది కలర్ సినిమా, స్కోప్లో తీశారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఘంటసాల మాస్టర్ గారి పాటలు బాలసుబ్రహ్మణ్యం పాటలు కంపేర్ చేశారు, బాలసుబ్రహ్మణ్యం పాటలు కొంచెం వీక్ అయ్యాయని చెప్పి అంటారు. కానీ కానీ అది వాస్తవం కాదు. ఘంటసాల మాస్టర్ గారు చాలా గొప్పగా పాడతారు, మధుర గాయకుడు, ఆయన్ని మనం కాదని అనలేం. కానీ at the same time Balasubrahmanyam కూడా చాలా బాగా పాడారు. ఈ సినిమాలో పాటలు కూడా చాలా బాగా వచ్చాయి. బాలసుబ్రహ్మణ్యం టోన్ కూడా ఈ ట్రాజెడీ సాంగ్స్కి సూట్ అయింది, అది మాత్రం కాదనలేనటువంటి సత్యం. మరొక విషయం ఏంటంటే అల్లూరి సీతారామరాజు ఒక విప్లవ యోధుడు. ఓటమి ఆయన పట్టించుకోకుండా తన మరణాన్నే కోరుకుంటూ తన ప్రాణాన్ని బ్రిటిష్ వాళ్ళకి పణంగా వడ్డాడు. ఆ వీరోచిత గాథ అందరికీ తెలిసిందే, అంతకుముందే అది రిలీజ్ అయింది. ఇక్కడికి వచ్చేప్పటికి ప్రేమ కోసం ఆ ప్రేమని త్యాగం చేయలేక, అలాగనే దాన్ని ఎదుర్కోలేక ఒక పిరికివాడిలాగా దాన్ని మద్యపానానికి అలవాటు పడినట్టు ఒక పిరికివాడి కథ ఇది. ఈ పిరికివాడి కథ సూపర్ స్టార్ కృష్ణ ఇమేజ్కి సరిపోలే. ఎందుకంటే అంతకుముందు అల్లూరి సీతారామరాజు సినిమా చూశారు, చూసిన వాళ్ళు ఈ సినిమాని డైజెస్ట్ చేసుకోలేకపోయారు, అదొక వాస్తవం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు ఆయన బ్లాక్ అండ్ వైట్లో రక్తం కక్కుకునేటువంటి సన్నివేశాలు ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్లో దాని ఇంపాక్ట్ పెద్ద పడదు, కానీ కళల్లో అయితే ఎప్పుడైతే ఈ రక్తం కక్కుకునే సన్నివేశాలు వచ్చాయో అది కళల్లో ఉండేటప్పటికీ దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోయారు ప్రేక్షకులు. అదొక మెయిన్ ఇబ్బందికరమైనటువంటి విషయం. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరికీ ఫలితం తెలిసిందే. అయితే తర్వాత కాలంలో దీన్ని మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు ఆరు వేల అడుగులు దీన్ని కట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే సరే మీకు ఒక మూడు వేల అడుగులు కనుక కట్ చేస్తే సినిమా స్పీడ్ పెరుగుతుంది. స్లోగా ఉండే కథనం ఒకసారి స్పీడ్గా పెరిగినట్టుగా అనిపిస్తుంది. అలాంటిది ఆరు వేల అడుగులు కట్ చేయడం అంటే మాటలు కాదు. పదమూడు వేల అడుగులకి కుదించారు, కొన్ని అనవసర సన్నివేశాలు తొలగించారు, కొంత ల్యాగ్ని తొలగించారు. తర్వాత కాలంలో ఈ పదమూడు వేల అడుగులతో రిలీజ్ అయినటువంటి దేవదాసు సినిమా స్పీడ్గా ఉన్నట్టుగా కనిపించింది, ప్రేక్షక ఆదరణ పొందింది.
కాబట్టి ఒకసారి ఎలా ఉంటుందంటే మనం అనుకున్నది ఒకటైతే దాని ఫలితం ఒకటవుతుంది. మరి ఆ రోజే కనుక ఆ పదమూడు వేల అడుగులతో కనుక రిలీజ్ చేసినట్టయితే మరి దాని స్పీడ్ పెరిగి ఎలా ఆదరణ పొందేదో చెప్పలేము. అలాగనే మనం ఒకసారి దానవీర శూరకర్ణ కనుక చూసుకుంటే అది చాలా పెద్ద సినిమా అది, కానీ అది విజయవంతం అయింది కదా. అంటే ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క ఇంపాక్ట్ అనేది జరుగుతుంది. ఏది ఏమైనా దేవదాసు సూపర్ స్టార్ కృష్ణ నట జీవితంలో ఒక మైలురాయే. అందులో ఆయన నటన బాగుంటుంది, పాటలు బాగుంటాయి, అలాగే సినిమా మేకింగ్ బాగుంటుంది, టేకింగ్ కూడా బాగుంటుంది. అది అభిమానులు ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి ఒక మంచి చిత్రం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.